గౌరవం ఉంది ఎక్కడైతే అవినీతి ఉంటదో ఎక్కడైతే దోపిడీ ఉంటుందో దానికి అనుగుణంగా బలంగా చేయగలిగే పోరాటాలు పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ నిలబడే ఎప్పుడు వామపక్ష భావజాలమే అలాగే నాకు సోషలిస్ట్ భావజాలం ఇవన్నీ నాకు వారి మీద నాకు అపారమైన గౌరవం అలాగే మధుగారు గారు ప్రత్యేకంగా ఆయన హైదరాబాద్ సిటీలో ఆయన చేసిన పోరాటాలు మైనారిటీ వర్గాలకు ఆయన అండగా నిలబడిన విధానం నాకు స్ఫూర్తిని కలిగించిన వ్యక్తిగతంగా మేము పని చేయనప్పటికీ కూడా ఇంతకుముందు ఎప్పుడు నా చాలా సార్లు కొన్ని సందర్భాల్లో కలిసినప్పుడు వారి పట్ల నాకున్న అపారమైన గౌరవాన్ని తెలియజేశాను వారికి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా పనిచేసే అవకాశాలు వచ్చినాయి కానీ కొన్ని పరిస్థితుల్లో అది కుదరలేదు అలాగే ఏ పార్టీకైనా సరే నేను ఎవరితోనైనా సరే మద్దతు ముందుకెళ్ళేది ప్రజలకి న్యాయం జరుగుద్ది అని చెప్పి రాష్ట్ర విభజన సమయంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఒక నిర్ణయం తీసుకుంటే రెండు రాష్ట్రాల్లో మేము తెలంగాణకు అనుకూలం అంటే దాన్ని నేను అర్థం చేసుకున్నాను అలాగే సిపిఎం మేము విభజనకి మేము ఇది మాకు ఇష్టం లేదని చెప్పి తీసుకుని రెండింటికి నేను చాలా గౌరవం ఉంది ఎందుకంటే మనుషులు ఏదో ఒకటి నాయకులు కానీ ఒక విషయం మీద నిలబడాలి ఇస్తామని చెప్పి ఒకసారి ఇవ్వలేమని చెప్పి ఇంకోలాగా ఇలా డొంక తిరుగుడు మాటలు చాలామంది సామాన్య ప్రజల్లాగే ఇక్కడున్న నాయకుల్లాగే నాకు కూడా చాలా విపరీతమైన అశాంతి అసహనం ఉంది దీని మీద ఈ పద్ధతులు మారాలి పొలిటికల్ అకౌంటబిలిటీ రావాలి డబ్బులు పెట్టి గెలిచేసి డబ్బులు సంపాదన తప్ప ప్రజా సమస్యలు తొంగలో దొక్కేశారు అలాగే పార్లమెంట్లో మనందరం అనుకున్న టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో మాటిచ్చి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఉన్నారు పదిహేను సంవత్సరాలని ఏదో వేలం పాటిసినట్టుగా పోటాపోటీగా చెప్పారు ఆ చెప్పిన వారందరికీ హోదాలు వచ్చినాయి కానీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రాలేదు ఇది చాలా బాధ కలిగించే విషయం స్పెషల్ ప్యాకేజ్కి సన్మానాలు కూడా జరిగినాయి కానీ ప్రజలకు న్యాయం జరగలేదు ఏదన్నా అడుగుతామంటే నేను ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కానీ సపోర్ట్ చేయడానికి కారణం ఒకవేళ స్థానిక రాష్ట్ర పార్టీలు తెలుగుదేశం కానీ ఒకవేళ వారు ముందుకు తీసుకెళ్లలేని పక్షంలో నేను ప్రజల తరఫున ఆ సమస్యను తెలియజేయడానికి ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోదీ గారికి అవకాశం ఉంటుందని చెప్పి నేను వారికి ఏ పదవి ఆశించకుండా ఎలాంటి ఏ ఇటువంటి ఆశించకుండా ప్రతిఫలం ఆశించకుండా ఒక కనీసం ఒక చిన్న టీ కానీ ఒక ఫోటో ఆపర్చునిటీ కానీ కూడా ఆశించలేదు నేను ఆశించిందల్లా ఎంతో కొంత ప్రజలకు నిలబడతారని చెప్పి కానీ ఈ రోజున కనీసం ఒక చిన్న మాట కూడా లేదు చాలా నిర్లక్ష్య ధోరణి అంటే పాతిక మంది ఎంపీలని హ్యాండిల్ చేస్తే పాతిక మంది ఎంపీలని భయపెడితే ఇన్ని కోట్ల మంది ప్రజలు భయపడతారా వాళ్ళకి బోల్డని సమస్యలు ఉన్నాయి వారిని బ్లాక్మెయిల్ చేయించామో కానీ ఐదు కోట్ల మంది ప్రజలను బ్లాక్మెయిల్ చేయలేరు అలాగే వామపక్ష భావజాల ఉన్న నాయకులు కానీ నాతో సహా జనసేన సైనికులు కానీ కేంద్రం బ్లాక్ మెయిలింగ్ విధానాలకి ఏమాత్రం మేము భయపడం ప్రాణాలు వదిలేసుకోవడానికైనా సిద్ధమే కానీ ఇండియన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజల్ని ఇలా బెదిరిస్తే బెదిరిపోయే పరిస్థితుల్లో మేమైతే లేం ఎందుకంటే ప్రజలను ఇలా బెదిరించి ప్రజలకు ఏ సమస్యలకి పరిష్కారం జరగాలో వాటి మీద నిలబడకుండా ఇలా చేస్తే ఖచ్చితంగా నేను నిన్ను కోరుకుంది ఏంటంటే నేను మేము మాట్లాడింది ఏదైతే విభజన హామీలు ఉన్నాయో ఏవైతే మీకు ప్రత్యేక హోదా గురించి ఏమైతే చెప్పారో అవన్నీ నెరవేరేలాగా ఒక కార్యాచరణ కావాలి ఖచ్చితంగా అని చెప్పి వెంటనే ప్రారంభించగలము ఆ పోరాటం కాకపోతే ఉన్న సమస్యలు పదో తరగతి పిల్లలు సమ పరీక్షలు ఉన్నాయి అలా మిగతా పరీక్షలు కూడా ఉన్నాయి మిగతా వాళ్ళందరి అందరిని దృష్టిలో పెట్టుకొని కొంత సమయం ఇచ్చి దాని మీద ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని జనసేన తరఫున అలాగే సిపిఐ సిపిఎం మేమందరం కూర్చొని మిగతా ఎవరైతే ప్రజా సంఘాలు వస్తారో వాళ్ళందరితో కూర్చొని ఒక కామన్ మినిమం ప్రోగ్రాం కింద దీని మీద ఒక చాలా బలమైన చర్చలు జరిపి ఒక అవగాహనకు వచ్చి దీన్ని గ్రామ గ్రామాన మండల మండలాన ప్రతి చోట దీన్ని ముందుకు తీసుకెళ్తాం దీని మీద పోరాటం చేస్తాం అంతేగాని ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు సంబంధం లేదు అని చెప్పి ఎన్నిసార్లు మాటలు మార్చుకుని మాకు కుదరదు ఖచ్చితంగా మీరు ప్రజల పక్షాన్ని నిలబడాలి లేదంటే మేము ఖచ్చితంగా మేము రోడ్ల మీదకి వచ్చి చాలా బలమైన పోరాటాలు చేస్తాం మీరు మాతో కలిసి అన్నారండి లేదంటే మేమన్నా సాధించుకుంటామండి ఇది ఒకటే ఉన్నది మీకు ఆప్షన్ ఇక్కడ సో అందుకని మీకు ఈ అవకాశాలు ఇచ్చిన సిపిఐ పార్టీకి నాయకులకి రామకృష్ణ గారికి మధు గారికి అందరికీ ధన్యవాదాలు తెలు సార్ ఒకటేనంటే ఎలా ఆలోచించాలండి హెడ్ ఆఫ్ ద గవర్నమెంట్ ఇస్ దే బట్ వాట్ బిలీవ్ ఇస్ ఐ పర్సనలీ కన్వే టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోడీజీ బికాస్ దిస్ గోల్ ఆఫ్ అన్ సోషల్ అన్ ఇఫ్ యూ డోంట్ ఆనర్ ద special category status if you don't address the issues of andhra pradesh i personally conveyed to honourable prime minister in gandhi naga but somehow they denied it they neglected it Therefore, i don't know for what reasons i don't know that so i personally feel he has to take a special interest because i had conveyed earlier that a person he i personally believe that he himself knows the gravity of the situation in andhra pradesh what is the character? He himself, Prime Minister Modi ji, he himself campaigned, sir. Uh, and he himself said, if you take die right now, future is going to be a scam, Andhra. That's the reason why you had electors. us. Then we will give you all the uh, industrial in incentives and everything possible which will benefit the people. It will be given to us. Trust me. It is their and today, it is the government's responsibility, it is the honorable. Prime Minister so in Narendra Modi responsibility because word was given long back. They could have denied it then and there, but right now they took it forward. It personally, it is not. I don't have any personal problem with the Modi ji. The problem is about the policy, the promised policy, the pledged word, and it is a constitution violation. అండ్ ఇఫ్ యూ డోంట్ నాన్ దాన్స్టిట్యూషన్ వాట్ వాట్ ఇస్ వన్ హ్యాపెన్ టు ఖచ్చితంగా దీన్ని నిలదీయాల్సిన అవసరం ఉన్నది వారికి తెలియజేయాల్సిన అవసరం ఏమనండి నేను నేను ఎప్పుడు నేను వారి చడ్డను చెప్పాను వారి విధి విధానాలు చెప్పాను ప్రజల్లో అన్నీ చెప్తా ఎప్పుడు నుంచి నేను గతంలో వారికి నేను ఎన్డిఏ వారికి నేను మద్దతు ఇచ్చాను మద్దతు ఇచ్చిన వారికి స్నేహ మనకి కలిసి పనిచేసిన వాళ్ళకి ఏం చేస్తా తప్పులు ఉన్నప్పుడు సర్దిద్దుకోమని చెప్తాం సర్దిద్దుకోమని చెప్పాను వ్యక్తిగతంగా చెప్పాం కానీ సర్దిద్దుకోలేనప్పుడు ఒక నమ్మకం అయితే ఇప్పుడు ప్రతి చోట పేపర్లో అవసరం అందరూ నన్ను నన్ను నిలదీస్తున్నారు నువ్వు నేను మద్దతు ఇచ్చావు ప్రజల పక్షాన్ని నేను నిలబడే నేను ప్రజలకి పార్ట్నర్ కానీ ఇంకే పార్టీకి నేను పార్ట్నర్ కాదు ఈరోజు మీకు అనిపిస్తుందా మొన్నేమో వైఎస్ జగన్ గారు ఏమన్నారు నువ్వు తెలుగుదేశం డైరెక్షన్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు అడగానే ఏమన్నారు ఈ రోజున బీజేపీ డైరెక్షన్ ఈ రోజు అంటే ఇప్పుడు ఎవరు డైరెక్షన్ అని చెప్పండి ప్రజల డైరెక్షన్ రైట్ పీపుల్స్ డైరెక్షన్ ఇది ప్రజలు ప్రజలు ఏమి కోరుకుంటారు మీ ప్రజల కోసమే వారి దర్శకత్వంలో వారి డైరెక్షన్ లో వెళ్తాం గానీ ఏ ఒక్క పార్టీ డైరెక్షన్ లో దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సింది కోరుకున్నాం మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి